శ్రావణ మాసం రెండవ శుక్రవారాన్ని పురస్కరించుకుని మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలోని ఆర్య వైశ్య భవనంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించిన సామూహిక కుంకుమార్చన కార్యక్రమానికి హైకోర్టు న్యాయవాది మౌనిక శంకర ముఖ్య అతిథిగా హాజరై వరలక్ష్మి వ్రతం సందర్భంగా సామూహిక కుంకుమార్చనలో స్థానిక మహిళలతో కలిసి పాల్గొన్నారు. అనంతరం ఆమె మీడియా సమావేశాన్ని నిర్వహించి అన్య మతస్థుల దాడులు హిందూ దేవాలయాలపైన హిందువులపైన చేస్తున్నటువంటి వారిని పట్టుకోవడంలో విఫలమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నారని మండిపడ్డారు. ఆలయ పరిరక్షణకు హిందూ మహిళలకు అప్పగిస్తే తాము ఆలయాలను దత్తత తీసుకుని కాపాడుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు పబ్బ సత్యం, శిశు మందిర్ ప్రిన్సిపల్ కవిత, లయన్స్ క్లబ్ అధ్యక్షులు దామోదర్ రావు, ఏలూరి రవి, భూమా మల్లేశం, గోపిశెట్టి అనంతలక్ష్మి, బొమ్మర్ల లావణ్య పాల్గొన్నారు.
బొట్టు ఉండదు, ఆ కాటుకు ఉండదు, తలలో సంస్కృతిని ఇంత స్ట్రాంగ్ గా చేసుకోవడానికి అవకాశం కల్పించింది ఎవరు? హిందూ మగవాళ్ళు కదా, అవునా? కాబట్టి వాళ్ళ పట్ల కూడా మనకు ఒక బాధ్యత ఉంది. దాన్ని ఏం చెప్తారంటే పితా పుత్ర భ్రాతృశ్చ భర్తారమేవ స్వధర్మం స్వమార్గం ప్రతి ప్రేరయంతి మిహ. అంటే నా పిత తండ్రి, పుత్ర నా కొడుకు, భ్రాతృ అంటే నా తోడ పుట్టినోడు, భర్త మనం కట్టుకున్నాడు. వీళ్ళ నలుగురికట మనము స్వధర్మం స్వమార్గం నేర్పియాలట. ఎట్లా నేర్పించాలి స్వధర్మం స్వమార్గం అంటే దేశం కోసం పనిచే అందరు పోయి ఆర్మీలోనే ఉండాల్సిన పని లేదు. ఆర్మీకి అక్కడికి పోయేంత స్థాయి ఉన్న వాళ్ళంటే వాళ్ళు అసలు వేరే లెవెల్, వాళ్ళంతా ఒక ఒక కారణం కోసం పుట్టిన గొప్ప వాళ్ళు వాళ్ళు. అట్లాంటి వాళ్ళ కన్న తల్లులు మనకంటే చాలా ఉత్తమమైన స్త్రీ జాతి మహిళలు వాళ్ళు. వాళ్ళని పెళ్లి చేసుకున్న వాళ్ళు వాళ్ళందరికీ మనందరం కూడా పాదాలు నమస్కారం చేయాలి. మనం ఇంటర్నల్ ఆర్మీ ఇంట్లో ఏమైనా సామాన్లు కొనుక్కరావాలంటే సోఫా ఉన్నా టీవీ అన్న కొనాలంటే వాళ్ళకి నచ్చిందే కొంటారు, అవునా? ఏదైనా డబ్బులు తనకనైతే మస్తు ఎంజాయ్ చేస్తాడు, కానీ మనకి ఏదైనా చీర కొనివ్వమంటే కొనియడు. మనం ఇంట్లో ఏమైనా కావాలి అని అడిగితే చేసి పెట్టరు కదా. ఇట్లా చేస్తారు కదా, చేస్తారు కదా, చేస్తారా చేయరా? దీన్ని ఏమంటారంటే మాయ అంటారు. మాయ అంటే లేది ఉన్నట్టు ఉన్నది లేనట్టు కనిపించేదాన్ని మాయ అంటారు. ఇప్పుడు ఇక్కడ అందరూ మనం ఉన్నామా? కనీసం ఒంటి మీద ఒక నాలుగైదు లక్షల బంగారం వేసుకున్న వాళ్ళు ఉన్నారా చెప్పండి? పోనీ ఒక తులం అన్న వేసుకున్నామా లేదా? వాళ్ళు ఎవరికైనా ఉన్నదా? ఒకళ్ళని వేసుకున్నారా?
మనకి ఎన్ని కలర్లు ఉన్నాయి చూడండి, రెడ్, బ్లూ, గ్రీన్, ఎన్ని రంగులు అన్నీ ఇక్కడే ఉన్నాయి. పాపం ఇక్కడ ఏమైనా రంగులు కనబడుతున్నాయా? ఇప్పుడు అన్యాయం వాళ్ళకైందా మనకి? కాబట్టి ఆ శక్తి పెరిగినప్పుడు వాళ్ళకు దిశానిర్దేశం లేదు ఆడవాళ్ళకు. కాబట్టి ఆ దిశానిర్దేశం లేనప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళ కోపం అదంతా ఫ్రస్ట్రేషన్ అంతా ఎవరి మీద ఉంటుంది? ఆటోమేటిక్గా భర్త మీద ఉంటుంది. కాబట్టి భర్త మీద చూపిస్తారు. మీరు ఏం చేయాలంటే అట్లాంటి పరిస్థితులు చాలా ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి మీ దగ్గరలో ఉన్న మహిళల్ని కూడా మీరు ఒక గుడిని, ఏదైనా ఒక గుడిని ఎంచుకోవాలి. ఓకే, మనం ఒక గుడిని దత్తత తీసుకోవాలి అందరూ. ఆ దగ్గరలో ఉన్న గుడిలోకి అందరి దగ్గరలో ఉన్న మహిళలందరూ కూడా వారంలో ఒక రోజు ఏదో వరలక్ష్మి శుక్రవారం కానీ లలితా సహస్రనామాలు చేసుకోవడానికన్నా, లేదా హనుమాన్ చాలీసా చేసుకోవడానికన్నా, విష్ణు సహస్రనామాలన్నా చేసుకోవడానికి వారంలో ఒక రెండు గంటలు ఒక దగ్గర కలవాలి. కలిసి అక్కడ పిల్లల్ని తీసుకొని రావాలి. ఇప్పుడు గుడిని కాపాడుకుంటే సరిపోదు, పిల్లలకు మనం కాపాడుకోవాల్సిన మూడు: గుడి, బడి, ఒడి. ఒడి అంటే ఆడపిల్ల, బడి అంటే మన సంస్కృతి సాంప్రదాయాలని నేర్పించే స్థలం, గుడి అంటే మన దగ్గరలో ఉన్న మన హిందూ ధర్మానికి అస్తిత్వానికి ప్రతీకైన దేవుడు, ఆ దేవుడు ఉండే ఆలయం గుడి. కాబట్టి ఈ మూడింటిని మనము కాపాడుకోవాలి. సో దగ్గరలో ఉన్న ఒక గుడిని దత్తత తీసుకొని మీరందరూ అక్కడ ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి, భజన మండలిగా ఫామ్ అయ్యి అందరు అక్కడికి ప్రతి వారంలో ఒక రోజు మగపిల్లల్ని ఆడపిల్లల్ని తెప్పించుకోవాలి. అంటే పిల్లల్ని తీసుకొచ్చుకొని వాళ్ళకు ఒక కాంపిటీషన్ పెట్టండి నెలకొకటి, ఎథనిక్ వేర్ అంటే ఎవరైతే మంచి సాంప్రదాయబద్ధంగా తయారు చేస్తారో వాళ్ళకు గిఫ్ట్. మంచిగా పూల జడ వేసుకొని, బొట్టు పెట్టుకొని, కమ్మలు పెట్టుకొని, అన్ని పెట్టుకొని వచ్చిన అమ్మాయి ఎవరైతే ఉంటే వాళ్ళకి గిఫ్ట్. అట్లా నెలకు ఒకటో రెండు నెలలకు ఒకటో అట్లా ప్రోగ్రామ్ పెట్టండి. మగ పిల్లలకు కూడా పని చేసుకునేలాగా పెట్టండి. పంచ మనం ఏం కట్టక్కర్లే, ఈ మధ్య రెడీమేడ్గా దొరుకుతున్నాయి. మగ పిల్లలకి వేస్తే ఒకటి రెండు సార్లు నవ్వుతారు, ఏందమ్మా ఇది అంటారు, కానీ తర్వాత వాళ్ళకే అలవాటు అయిపోతుంది. అట్లా తీసుకొచ్చుకుంటే మనము ఒడిని కాపాడుకుంటాం. ఒడి అంటే ఆడపిల్ల, ఒడి నుంచి కొత్త తరం వస్తుంది, కొత్త బిడ్డలు పుడతారు. కాబట్టి అది భవిష్యత్తు హిందువులుగా తయారవ్వాలి. కాబట్టి ఒడిని కాపాడుకోవాలంటే ఒడి అంటే ఆడపిల్ల. మన అమ్మాయిలు లవ్ జిహాద్ ట్రాక్ లో పడొద్దు, ముస్లిం అబ్బాయిలని పెళ్లి చేసుకోవద్దు. మీరు కూడా ఇంట్లో పిల్ల పెళ్లి విషయం వచ్చేసరికి పెళ్లి ఈడికి వచ్చిందట, ఈ కులం వాళ్ళొద్దు, ఆ కులం వాళ్ళు తక్కువ, ఈ కులం వాళ్ళు తక్కువ అని ఇట్లాంటి మాటలు మాట్లాడకండి. మీరు అట్లాంటి మాటలు మాట్లాడితే పిల్లల లోపల అచ్చా ఈ కులం కులంలోని ప్రాబ్లంలు పడుతున్నాయని చెప్పేసి ఆడ పోయి తుర్కోనో క్రిస్టియన్నో పెళ్లి చేసుకుంటారు.
సర్వనాశనం అవుతుంది. ఏమైతుంది? పితృదేవతలకు శాపం తగులుతుంది. ఎందుకంటే మీ ఇంట్లో ఇప్పుడు ఫర్ ఇన్స్టెన్స్ మీ అమ్మాయి క్రిస్టియన్ ముస్లిం అబ్బాయిని పెళ్లి చేసుకుంది. ఎందుకంటే ముస్లిం అబ్బాయిలు హిందూ ఆడపిల్లలు ఎంబడి పడుతూనే ఉంటారు. వాళ్ళ టార్గెటే హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే వాళ్ళ లైఫ్ సెటిల్ అవుతుంది. మీ అబ్బాయిలు వాళ్ళకు కూడా మీరు ధర్మం నేర్పియకపోతే, పంచగట్టుడు ప్రతి వారం అట్లాంటి ప్రోగ్రాంలు చేయకపోతే వాడు క్రిస్టియన్ పిల్లలు చేసుకుంటాడు. క్రిస్టియన్ పిల్లని చేసుకుంటే ఆ పిల్ల నీకు తల కొరివి పెట్టదు, వాణ్ణి పెట్టనీయదు, రేపు పిండం పెట్టదు, నీకు దండం పెట్టదు. అట్లాంటి పిల్లగాని మీ కోడలు వచ్చిందంటే మీ పితృదేవతలందరి శాపం కూడా మీకే తప్పు. మనం ఒక ఇంటికి కోడలుగా వచ్చినామంటే ఆ గోత్రనామాల నుంచి ఆ పితృదేవతల ఆశీర్వాదం ఉంటది మనకు. ఏ ఇంట్లో అయితే అడుగు పెట్టినామో వాళ్ళ గోత్రనామంతో ఉన్న వాళ్ళ పితృదేవతల ఆశీర్వాదాలు కూడా ఉండాలి. ఆశీర్వాదాలు ఉన్నాయని బాగా ఒక పట్టుదల.